ఎక్కడెక్కడ నొప్పో చెప్తే అక్కడంతా కాపురం పెడతాను కదా.
ఓ ప్రాణం కాపాడానన్న సంతోషంలో నొప్పి తెలియట్లేదా?
అందుకే అందుకే ఎక్కడ నొప్పో చెప్పయ్యా.
ఎక్కడో సరిగ్గా చెప్పలేనే.
అయితే ఓ పని చేస్తాను, ఆ పాదమస్తకం కాపురం పెడతాను.
అదేంటి ఆపాదమస్తకం?
అయ్యో అందుకే అందుకే బళ్ళోకి వెళ్ళి చదువుకోవాలన్నారు. ఆ పాదమస్తకం అంటే ఒళ్ళంతా కాపురం పెడతాను అని అర్థము.
ఇది ఎక్కడ తెలుగు?
గోదారి
తల్లి సరైన తెలుగు.
నా బంగారు. అయ్యో అక్కడ పడుకోవయ్యా.
జాగ్రత్తగా పెట్టు.
సరే,
ఎక్కువ వేడిగా లేవు కదా నీళ్లు.
వేడే లేదు,
వీపంత బొబ్బలెక్కిపోగలదా?
పెడుతున్నా. ఉండండి, ఇంకా పెట్టలేదు.
నీళ్లు కారుతున్నాయా? అక్కడ దుంపలేక
ఏంటి
నీకు నొప్పెడుతుందా? ఉషు ఉషు అంటున్నావు.
వేడి? ఇటు తిరిగి పడుకోవయ్యా.
ఏంటి నీకు పెద్ద గొడవ? అబ్బా
ఏంటి?
నొప్పి అన్నీ చెప్తే కానీ తెలియదు దీనికి. ఏంటి తుడుస్తున్నావు? కాపడం పెట్టమని. అబ్బా అరికాలు, అదే అరికాలు చూడు. అబ్బా వాసిందా లేదా?
లేదు.
అక్కడే బా ఆ మోకాల దగ్గర వాసిందేమో చూడు.
ఇక్కడ
అది అక్కడే. మోకాల కింద. తొడక్కర్లేదు, మోకాలు చాలు. కాలు
ఏంటి? ఊరుకోవయ్యా,
ఏంటంటే అక్కడ అక్కడే మోకాలు మోకాలు మోకాల కింద
ఊరుకోమంటే.
వద్దు
ఏంటి?
వద్దు వద్దు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు. కాపడం కాదు ఇది, నువ్వు తప్పు జరుగుతుంది పో.
మనకు తెలియకుండా తప్పు జరుగుతుందా?
జరుగుతుంది, నా వయసు అట్టాంటిది, నీ వయసు అట్టాంటిది, తప్పు జరుగుతుంది, నువ్వు చోటు ఖాళీ చేయి పో.
అన్నిటికీ తప్పు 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 ఉండవు.
తప్పు ఇక్కడి నుంచి వెళ్ళు, ముందు ఇక్కడి నుంచి బయట పో.
ఏంటయ్యా ఇప్పుడు దాకా బాగానే ఉన్నాగా, నేనేం చేశాను ఇలా చిరాకు పడిపోతున్నా?
అబ్బా ఇలా చూడు, పెళ్లికి ముందుగా తప్పులేమి చేయమని నమ్మే కదా అమ్మ నిన్ను నా దగ్గర పంపించారు.
అవును, ఇప్పుడేంటి?
ఇది తప్పు కదా, ఇది రాంగ్ కాదా?
లేదు లేదు.
గాడిద చలు. అమ్మా చోటు మారావా? కొట్టానంటే జాగ్రత్త, బయట బా.
ఏంటయ్యా తరవేస్తావు?
వద్దే, ఏదైనా తప్పు జరిగిపోద్దా, నువ్వు బయట బా.
జరిగితే ఏంటంట?
ఏవత్తరా ఇది జరిగితే ఏమిటా? పెళ్లికి ముందుగా అదంతా ఏం జరగకూడదే. ఏదైనా గుళ్ళో గిళ్ళోకి వెళ్ళి పెళ్లి చేసుకుని ఆ తర్వాత
గుళ్ళో ఎందుకు తాళి కడతారు?
అక్కడ దేవుడు ఉంటాడు.
మీ అమ్మ నీకు దేవతే కదా.
అవును,
మీ అమ్మ ఫోటో ముందు పెళ్లి చేసుకుందాం.
ఆలోచన కరెక్ట్గానే ఉంది. అమ్మ ఫోటో ఎక్కడా?
బుర్ర లేదు, బుర్ర లేదు, బుర్ర లేదు అసలు నీకు. మీ అమ్మ ఫోటో నీ మెళ్ళలోనే వెళ్లాడుతుంది కదా.
చేసిన గొడవలు పడేది మర్చిపోయాను. అయితే పెళ్లి చేసుకుందామా? సరే, అమ్మ ఫోటో ఉంది, మరి తాడికి ఎక్కడ పోను?
ఇదిగో ఉంది తాళి.
ఓసి మొహమా, దీన్ని బోట్లో పెట్టుకుని తిరుగుతున్నావా? ఎప్పుడు కొన్నావు? ఎందుకు కొన్నావు?
అది నేను నీతో పెళ్లి కాకుండా తిరుగుతున్నానని నన్ను నువ్వేదో ఉంచుకున్నావు నీ తమ్ముళ్ళు కట్టుకథలల్లితే దన్నని తీసి నీ చేతికిచ్చి మెళ్ళో కట్టమని చెప్పి, ఆరి బుద్ధిలేనా దొల్లారా, నేను ఆయన పెళ్ళాన్ని రాని చెప్పుకోవడానికే గొడ్డు సంచిలో పెట్టుకొని తిరుగుతున్నాను.
నువ్వు ఉన్నావే, భలే దానివే. ఉండు, దేనికన్నా ముందు కట్టేస్తాను. లే,
సరే.
కట్టేనా? తలంచు మూడే కదా.
మూడు. అది కూడా తెలీదు. లేలే.
అమ్మా అమ్మా, ఏంటి మీరు?
అమ్మ ముందు తాళి కట్టాలనుకున్నావు కదూ, నువ్వు అనుకున్నట్టే జరిగింది.
10 మంది బిడ్డల్ని కని మీరు చల్లగా ఉండాలి. అమ్మగా చెప్తున్నాను, ఇక మీదట మీరిద్దరూ భార్యాభర్తలుగా సంతోషంగా కాపురం చేయాలి.
మరి
నాకు ఆ సందేహం వచ్చింది.
ఏమిట్రా
కాదు, బయటంత పోస్టర్లు వేసారా ఇద్దరికి మించి బిడ్డలు కనకూడదని. నువ్వు 10 అన్నావు కదా,
ఈ 10కి అర్థం 10 సంపదలరా.
అలా ఒక అర్థం ఉందా? చవట గాడిద, చదువుకోవాలి అందుకే.
నమస్కారం అమ్మా. నమస్కారం సార్.
అమ్మ వచ్చారు.
రాంబాబుకి మా ఇంట్లో మీ ఆశీర్వాదంతో పెళ్లి జరిగింది. మాకు చాలా సంతోషం.
రే రాము, వచ్చే సంవత్సరం మాకు ఒక మనవణ్ణి ఇవ్వాలి, తెలిసిందా?
ఏంటి చిక్కుపడుతుంది? అబ్బా, సరే సరే సరే.
కంగ్రాచ్యులేషన్స్ మిస్టర్ రాము. నీలాంటి ధైర్యవంతులే మన దేశానికి ఎంతో అవసరం. చట్టవిరోధమైన కార్యాన్ని చేసేవాడిని నువ్వు పట్టించావు. ప్రజల సహకారం ఉంటే ఎన్నో దుష్టశక్తుల్ని మనం నాశనం చేయొచ్చు. స్మగ్లింగ్ వ్యాపారం చేసేవాడిని పట్టిస్తే 10% బహుమతి ఇవ్వాలని చట్టంలో ఉంది. ఇదిగో ఆ cheque, take it.
Thanks అండి, చాలా thanks అండి.
No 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 no, చెయ్యి.
నేను భయపడిపోయానండి. మేస్త్రి, నేను లేనని చెప్పి మీరు ఏమి చూసుకోకుండా అన్ని మీరే చేయాలి. సిమెంట్ కావాలంటే ముందుగా చెప్పండి, ఆ తర్వాత స్టాక్ దొరకదు, లేకపోతే నేనేం చేయలేను, సరేనా?
రాముబాబు, వీళ్ళకి మాటలతో చెప్పి ఏం ప్రయోజనం లేదు. దగ్గరుండి అన్నీ మనం జాగ్రత్తగా చూసుకోవాలి. చెప్పారు కదండి. నీ దగ్గర ఊరుకోయా.
మళ్ళీ చెప్పారండి. మీరేంటండి నీళ్ళు నవ్వుతూ? డేట్ ఫిక్స్ చేస్తే పని జరిగేది, లేకపోతే గోధుమ పిండి సాగినట్టు న్యా న్యా అని సాగుతూనే ఉంటుంది.
అయ్యగారు, మా బావమరుదులు సంతకాలు పెట్టిన pronote.
Good good, very good, very good mister Rajaram. ఇలాంటివన్నీ దగ్గర పెట్టుకునే తర్వాత నాటకం సెటప్ చేద్దాం. మిస్టర్ గోపాల్ స్వామి, ఇలాంటి ప్రోనోట్ల మీద సంతకాలు తీసుకుంటూనే ఉండాలి.
అలాగేనండి.
ఏమిటది?
అరెస్ట్ వారంట.
అవును, వాళ్ళకు మీరు ఇచ్చిన పోస్ట్ డేటెడ్ చెక్స్ అన్ని బ్యాంకులో డబ్బు లేదని తిరిగి వచ్చేసాయి. అందువల్ల కోర్టులో మూవ్ చేసి మేము అరెస్ట్ వారెంట్తో వచ్చాం. ఇప్పుడు మీరు వీళ్ళకి డబ్బు ఇచ్చారంటే మేము తిరిగి వెళ్ళిపోతాం, లేదా మిమ్మల్ని అరెస్ట్ చేసి తీసుకువెళ్లాల్సి వస్తుంది. It is simply a cheating case.
బావా, ఇప్పుడు ఏం చేద్దాం మరి?
ఏమయ్యా, నీకు డబ్బు కావాలంటే ఆస్తి అటాచ్ చేయొచ్చు కదా. వీళ్ళ పేరున ఎంత ఆస్తి ఉంది?
ఆస్తి అటాచ్ చేసి నాలుగించుకోమంటావా? బావా బావా బావా, ఈ సమయంలో నువ్వే బావా మా పరువు కాపాడాలి.
నేనేం చేయగలనరా? ఒకటా రెండా 8 లక్షలు.
ఈ సమయంలో మీరు సహాయం చేయకపోతే మేము ఊరేసుకుని చావాల్సిందే.
ఏంటి లిల్లీ, పిల్లలు బాధపడుతున్నారు, అలా చూస్తూ ఊరుకుంటావేంటి? ఫైనాన్షియల్ అడ్వైజర్వి, ఏదో ఒక సలహా ఇవ్వు.
నాకు తెలిసి భాను ప్రసాద్ అని ఒక ఫైనాన్షియర్ ఉన్నారు. ఒక గంట సేపట్లో ఇంత పెద్ద మొత్తం ఆయన ఒక్కడి వల్లే వీలవుతుంది.
అతను మనకు విరోధి కదా.
పర్వాలేదు బావా, అతన్ని అడిగి చూద్దాం బావా.
అడుగుదామంటావా? ఓకే.